Happy Holi.
Happy Holi.
మేము మీకు చేస్తాం.
మీకు కూడా మేము
ముట్టుకోరి ముట్టుకోరి.
హ్యాపీ హోలీ అమ్మ. అమ్మా నాకే పూసిర్రు అమ్మా. అయ్యో హ్యాపీ హోలీ. భలే అయిపోయింది. కొట్టొద్దన్న, ఎక్స్ కొట్టొద్దన్న, మీకు ఒకటి చెప్తా అయినండి.
ఇంటికి తీసుకపోతా నేను.
ఫుడ్ గిడ్డు ఏదద్దు అంత గీ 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 గుడ్లు కొడతారా? ఏమైనా గీ గుడ్లు కొడతారా? గుడ్లు కొడతారా? మాకు మళ్ళా ప్రాంక్ చేసింది, మేము విష్ణుకి ఇది చేసినాం. చలో హ్యాపీ హోలీ. అందరికీ hi, welcome back to naa guru Varun vlogs. Holi special ఏంటి అని అంటే మల్లవ్వ అండ్ మన టీం అందరి పైన అయితే ఎక్సైటింగ్గా ప్లాన్ చేసిన అనమాట. ఒక్కొక్కరికి ఎలా మాటలు వస్తలేవు చెప్పడానికి, ఆ రేంజ్లో అయితే ఆలోచించిన అనమాట. ఇట్లా ఒక లెక్క చేసి వాళ్ళకి మాత్రం ఈరోజు హోలీ ఆట అంటే ఇంత దారుణంగా ఉంటుందా అన్న ఆలోచన కూడా తెప్పిస్తా అని అనుకుంటున్నాం. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. మీరు కూడా మస్తు ఎంటర్టైన్ అవుతారు. చాలా అంటే చాలా మంచిగా ప్లానింగ్స్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఓకే రైట్, నేను చూపిస్తా, ఇక చెప్పుడు ఏమి ఉండొద్దు. బాయ్.
ఇలా కలర్ వేద్దా?
అవ్వా ఈ కలర్లు తెచ్చిన ఇప్పుడు వరుణ్కి మొత్తం ఘోరం ఉండాలి, సరేనా?
ఉండా ఉండా అని పెయింట్గా వరుణు ఇక పోస్తాం. మాకు ఇవాళ మనమే తీస్తాం. అరుణ్ వేసి వేయాలి అలా, వేసి వేయాలి అలా వరుణు.
వేషం వేయాలి. ఈ అవ్వా ఈ ఏం చేద్దాం, ఈ శంకర వాళ్ళ బిల్డింగ్ మీద పెడదాం. బిల్డింగ్ మీద పెట్టి వరుణ్కి ఫోన్ చేస్తా. ఫోన్ చేసినాక వస్తాడు, మీకు వెళ్ళిపోద్దాం.
మీదికెళ్ళి పోతాం.
రైట్ పా, అదే బకెట్ పట్టుకో, కలర్లు పట్టుకో.
ఏ ఇక మంచిగా ఉంటుంది. పో పా పోదాం పా.
ఈ కలర్ కలర్లు అన్నీ బండిలో పెడతావు.
పెట్టుకో.
ఇప్పుడు వరుణ్ మన ఇంటికి వస్తాడు, మనం చాగాని ఇంటికి ఉన్నాగా ఇక్కడికి రమ్మన్నది. ఇంటికి వచ్చినాక ఎట్లా ఫోన్ చేస్తాడు నాకు అర్థమైంది.
చేస్తాడా?
One hour later.
అత్తురు అత్తురు అత్తురు, నువ్వు కనవడా కనవడు.
అట్లారా రా, నేను కనబడుకుంటుంటా. కనబడ
వరుణ్ అరుణ్ అన్న ఉన్నారు,
వచ్చిర్రా దగ్గరికి వచ్చిర్రా?
మన ఇంటికాడనే ఉన్నారు.
ఆలే ఉన్నారు ఇంకా. ఇంకెప్పుడు వస్తారు మరి?
ఫోన్ వస్తుంది.
ఆలే కావచ్చు.
బ్రో హలో,
ఎక్కడ ఉన్నావా? ఏమైతుంది?
అయ్యో చాకో వాళ్ళ ఇంటికి రా, చాకో వాళ్ళ ఇంటికి తొందర తొందరరా తొందరరా.
ఏమైంది?
అది కట్ చేసిన వల్ల అత్తుండు అత్తుండు అవ్వ అత్తుండే. నువ్వు నువ్వు ఆడ రెడీ ఉండు, నువ్వు రెడీ ఉండు ఆడ. వచ్చిండు వచ్చిండే వచ్చిండే వచ్చిండు. ఆగా ఆగా ఆగు, చూడు చూడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మొత్తం మీద పడాలి.
ఆగుతా ఆగుతా ఆగుతా.
ఆగా ఆగా
బయటికి రమ్మని చెప్పు.
Happy Holi.
Happy Holi, happy Holi.
తనకైతే వారి మీద ఘోరంగా నీళ్ళు పడ్డాయి. ఇక వేరుంటది ఇప్పుడు చూద్దామా కింద.
అమ్మా గింత చేస్తారమ్మా, గింత నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న. మీరు మీరు నమ్మక ద్రోహం చేసిరమ్మా.
మమ్మల్ని చేయలేదా మీరు?
ఇది మేమేం చేసామమ్మా?
మీరు చేయలేదా మమ్మల్ని? నమ్మకం మీరు చేయలేదా? మీ చేత
డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోయింది.
కొత్త డ్రెస్ పాపం.
అరే రారా తీసుకురా ఇటు. మేము మీకు చేస్తాం.
మీకు కూడా మేము పోస్తాం.
పూసుకోరి పూసుకోరి.
హ్యాపీ హోలీ అమ్మ. అమ్మా నాకే పూసిరమ్మా. అయ్యో హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అన్న.
నాకెందుకు
చూడు వాడు పారిపోయిండు, వానికి ఒక్కనికే పోయలే. మేమే మా మొక్కలేమో నన్ను ఎటు కాకుండా చేసిరు.
అరుణ్ అన్న మర్చిపోయిండు. అమ్మో మా అమ్మ
ఏందమ్మా మా అందరికీ పూసిరు, మరి చింటుకి ఏమైందమ్మా?
చింటుకేమైంది? పుయ్యరు మీరు.
చింటూ పరారు అవుతుంది కదా.
అనుకోరి మీరు.
అన్న రాండి.
హ్యాపీ హోలీ మమ్మ.
హ్యాపీ హోలీ చింటూ. అంటే ఇప్పుడు మా అందరికీ కలర్లు పోసి మేమేమో ఇట్లుండాలి, ఈయనేమో నీట్గా ఉంటాడా? భలే అయిపోయింది చింటూ. ఇప్పుడు అందరికీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అవునా కదా అన్న? భలే ఇది చేసినావు చింటూ నువ్వు,
చింటూ బాయ్ పక్కా ప్రాంక్ చేసిండు.
భలే అంటే కదా చింటూ ముఖానికి.
పులి పులి ఎక్కడ? హ్యాపీ హోలీ.
నాకు ఏడ్చేటప్పుడు నీ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. ఎట్లా గిట్లనా నేను ఏదో ప్లాన్ చేసుకొని మంచిగా చేస్తాను అనుకున్నా కానీ నా ప్లాన్ అంతా ఫెయిల్ చేసి ఏదో ఏదో చేసేసారు.
డైరెక్ట్.
ఇప్పుడు మనం ఎట్లా వాడినాం కాబట్టి మన స్నేహితులకు కూడా కలర్లు పోయడం మన ఆనవాయితీ కాబట్టి ఖచ్చితంగా మనం వెళ్ళాలి. ఈ అన్న ఏదో గట్టిగానే ఇస్తానుగా, నాకు భయం అవుతుంది. నాకు ఎగ్స్ గిగ్స్ అంతా కొట్టుకుంటా అంటే అంత ఎట్లనో అనిపిస్తుంది, నాకు భయం అవుతుంది. అన్న అన్న కొట్టొద్దు అన్న, ఎగ్స్ కొట్టొద్దు అన్న. మీకు ఒకటి చెప్తా అయినండి, మీకు ఒకటి చెప్తావు కొట్టద్దు, ఫస్ట్ థింగ్ చెప్తా అయినండి.
ఏంది గుడ్లు కొడితే ఏమవుతుంది?
ఫుడ్ ఎప్పుడు కూడా వేస్ట్ చేయొద్దు అన్న, అర్థమవుతుందా? ఆమ్లెట్ లైన్ అయితే రెండు కోడిగుడ్లు అన్నయ్యా అన్న, మీకు అసలు తెలుసా గుడ్ల వాల్యూ?
రెండే కోడిగుడ్లు
ఈ అన్న ఏం చేసి చెప్తే వినడేంది అన్న?
కావు.
అన్న వద్దన్న, అంటే వేస్ట్ చేయ, ఫుడ్ వేస్ట్ చేయొద్దు.
అంటే ఇప్పుడు ఇప్పుడు కొట్టద్దు. ఇప్పుడు
కలర్లు అంటే ఏదో పోతాయి అది ఇది అని తినేది ఎప్పుడైనా వేస్ట్ చేస్తారా? రేపటి రోజు తిండి దొరకకపోతే ఏంది పరిస్థితి? ఇప్పటికే మనకు కరెక్ట్ లేదు సిచ్యువేషన్ ఇండియాలో. మీరు భలే చేస్తారు, వద్దు ఫుడ్ గిడ్డు ఏదద్దు అంత గీ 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 గుడ్లు కొడతారా?
మా బ్యాగ్లో పెట్టు, ఇంటికి తీసుకపోతా నేను.
ఎవరైనా గుడ్లు కొడతారా?
రివెంజ్
సెట్ అయిపోయిందా?
ఎందుకు కొట్టినావు నువ్వు చెప్పు? ఇంత నమ్మిచ్చి ఇది చేస్తావా నన్ను చెప్పు?
మీరు ఒకటి అనుకుంటున్నారు, మీరు ఏదో ఫిక్స్ అయినప్పుడు అవతలోడు వంద చెప్పుతాడు అన్న, అవన్నీ వినుకుంటా కూర్చుంటారా?
అనుకుంటా అంటే ఇంకా నమ్ముతాం కొన్ని కొన్ని గట్ల చేస్తాం అనుకుంటావా?
నమ్ముతామన్నద్దు, నమ్మితే గిట్లే నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
ఇంత ఘోరం విష్ణు విష్ణు
మరి ఘోరం బ్రో, మీరు గింత ఘోరం చేస్తారు అనుకోలే బ్రో. వద్దు బ్రో, ప్లీజ్ బ్రో, మరి బాగా ఘోరం చేసారు బ్రో నన్ను అయితే మీరు.
మా విష్ణు మా విష్ణు అన్న ఎట్లా చేసామో చూడండి.
బామ్మరిది
మా విష్ణు
హాయ్ బాయ్, వద్దు బ్రో.
అమ్మా బ్రో నేను ఒక్కటి కొట్టిపించుకోలే బ్రో ఇప్పటిదాకా. అబ్బా రే
తంబు ఏం కాదు,
ఆడు ఎగిరొచ్చి కొడుతున్నాడు, ఆడు
అనుకోలే మొత్తం.
గుండు వలగొట్టిండాడు డైరెక్ట్. విష్ణు ఓకేనా? ఇప్పుడు మాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్. సైలెంట్ గా కలర్లు వేసుకొని ఉంటే ఎవడైనా వేసుకుంటాడా? ఇది కదా ఇప్పుడు అసలు ఏమైంది అమ్మయ్య, ఇప్పుడు నాకు మంచి సాటిస్ఫాక్షన్ ఉన్నది. మాకు మళ్ళా ప్రాంక్ చేసింది, మేము విష్ణుకి ఇది చేసినాం. చలో హ్యాపీ హోలీ. మంచి సాటిస్ఫాక్షన్ ఉన్నది ఇప్పుడు.
అప్పటి నుంచి చెప్పేది ఇదే అన్న
ఘోరం ఎంజాయ్ చేసినాం ఇవాళ అయితే మేమైతే మొత్తం.
గౌడ్సాలు.
గాయస్ ఇప్పుడు మేమైతే ఇగో మళ్ళా ఈ ప్లేస్కి వచ్చినాం, మన పాత ప్లేస్కి. అయితే ఇగో మన విష్ణు అయితే మళ్ళీ ఒక కళ్ళు తీసుకొచ్చిండు. కళ్ళు అద్దు అద్దు అని అంటే ఈనాడు ఈయన ఎప్పుడు చూడు కళ్ళు కళ్ళు కళ్ళు.
ఏ ఆగి కాదు బ్రో, పల్లెటూరు అంటే గిదే దొరుకుతుంది.
నాకు పైన వాసనకి అంత ఎట్లనో అవుతుంది, తాగబుద్ధి అవుతలేదు,
ఏం కాదు, కమ్మగా ఉంది నాకు.
కంపు వాసన వస్తుంది. వీళ్ళందరు దగ్గరనే కూర్చున్నారు, అందరు గుడ్లు కొట్టించుకున్న వాళ్ళే.
నేను కొట్టించుకోలే బ్రో.
తొందర తాగేసి ఇంటికి వెళ్ళిపోతాం, మాతో కాదు ఇక. అమ్మ నాకు వాసన డేంజర్ వాసన వస్తుంది అబ్బా, కంపు వాసన వస్తుంది. కళ్ళు తాగుడు అటు ఇంకా కంపులా అంతా ఎట్లా వస్తుంది.
ఏం కాదు, అందులో కొట్టుకో, ఆ నీళ్ళ మళ్ళీ పోసుకొని కూడా తాగుతాం మేము.
మీరు తాగుతారు కానీ మేము తాగం. ఇది వీడియో ఒకవేళ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎట్లుందో కమెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో ఖతర్నాక్ వీడియో ఉన్నది మళ్ళీ వెయిట్ చేయండి. Until then bye bye.